రెస్పాండ్ కాకుండా
ఫోటో నేను వస్తుంది.
ఎందుకు బీజేపీ
ధర్మాన దగ్గర ఆగిరా ధర్మాన దగ్గర ఆపిరు సార్.
అడుగుతారు. మీరు కోఆపరేట్ చేస్తే మేము కోఆపరేట్ చేస్తాం. మేము హాఫ్ అన్ అవర్ సేపు నిరసన తెలియజేస్తాం. ఇది కాదు అంటున్నాం. మీ ఇద్దరు ఎస్ఐలు పద్ధతి మార్చుకుంటే మేము లేస్తాం, లేవని మీకు చేసుకోరు. ఏం చేస్తారు? చేయండి. ఎట్లా పంపిస్తాడు ఆయన? ఎందుకు పెట్టాడు?
నేమ్ ప్లేట్ చేసేసి మళ్ళీ
మేము ట్రాఫిక్ ని చేయలేదు సార్.
నేమ్ ప్లేట్లు ఎందుకు తీసేస్తున్నారు?
బీజేపీ వాళ్ళని మాత్రమే టార్గెట్ చేసి చేస్తారు సిఐ గారు.
బీజేపీ అంటేనే చిన్న చూపు చూస్తున్నారు పోలీసు వాళ్ళు కూడా.
ఏ ఆగు ఆగు. మేము సిఐ
వస్తున్నారు, వస్తున్నాక ఫైన్ కొడుతున్నారు.
మాట్లా ఏ ఆగాలి, మాట్లాడు, ఆగా.
నాకు తమాషా చేస్తారు మీ ఇద్దరు ఎస్ఐ. వీడియోస్ ఉన్నాయి అంటున్నారు, వీడియోస్ ఉన్నాయి అంటున్నారు. మా వాళ్ళని ఏరి కోరి పంపిస్తారు మేము.
ట్రాఫిక్ డైవర్ట్ చేస్తున్నాం సార్. అట్లా బీజేపీ అట్లా ఎవరు చేయట్లేదు సార్.
అట్లా చేయట్లేదు. మేము ఈరోజు కోఆపరేట్ చేయట్లేదు. మీరు తప్పు చేసారు, మీరు తప్పు స్టార్ట్ చేసారు.
ఇప్పుడు తప్పేం చేయట్లేదు సార్. ఇప్పుడు మేము మా ఉద్యోగం మేము నిర్వహిస్తున్నాం సార్. ట్రాఫిక్ ఇబ్బంది కలగకుండా ఉండాలని చెప్పి మీరు ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు చేసుకుంటే చాలాసేపు సార్.
చేసుకోండి సార్, వద్దంటలే. మీ ఉద్యోగం మీరు చేసుకోండి అనుకున్నాం మేము, అనుకున్నాము మేము అంతే మర్యాదగా ఒక హాఫ్ అన్ అవర్ చేసి పోదాం అనుకున్నాము.
ప్లీజ్ కోఆపరేట్ చేయాలి సార్ మీరు. కోఆపరేట్ చేయండి సార్.
కానీ మీ ధర్మారం ఎస్ఐ, మీ భూంపల్లి ఎస్ఐలు, మీ మిరుదొడ్డి ఎస్ఐలు ఎక్కువ చేస్తా ఉన్నారు.
మేము ఎవరు ఏం చేయట్లేదు సార్, ఎవరు చేయట్లేదు సార్.
మీరు బీఆర్ఎస్ ఏజెంట్ల లాగా బిహేవ్ చేస్తా ఉన్నారు.
లేదు, అట్లా ఎవరు ఏం చేయట్లేదు sir.
This is very unfortunate.
Please Cooperate చేయండి సార్ మీరు కూడా.
చేయలేదు, మీరు చేయకపోతే మేము చేయం సిఐ గారు.
100% సార్, మేము కోఆపరేట్ చేస్తాం.
చేయట్లేదు మీరు.
మీరు కూడా లేదు, ఓన్లీ ట్రాఫిక్ మాత్రమే డైవర్ట్ చేస్తాం సార్.
ఎందుకు ఆపిరు? మీరు ధర్మారం కాడ ఎందుకు పెట్టారు చెక్ పోస్ట్? ట్రాఫిక్ చేయలేదు, ట్రాఫిక్ చేయలేదు, ట్రాఫిక్ ఆగమ్మా.
ఎట్టి పరిస్థితుల్లో సపరేట్ బీజేపీ కార్యకర్తలు ఎవరిని ఎవరు చేయలేదు.
ఎవరు స్లోగన్స్?
ఓన్లీ
సిఐ గారు, my protest half an hour చేసిపోదామని వచ్చింది.
మేము ఓన్లీ ట్రాఫిక్ మాత్రమే డైవర్ట్ చేసాం సార్.
మీరు అట్లా ఆర్గ్యూ చేస్తా అంటే నేను I'm not ready to argue.
నేను ఆర్గ్యూ చేయట్లేదు సార్, Please cooperate చేయండి.
I'm not ready. విషయం చెప్తే నువ్వు వినకపోతే సిఐ గారు ధర్మారం కాడ ట్రాఫిక్ ఎక్కడ?
మీరు అదే చెప్పాను సార్.
ధర్మారం కాడ ట్రాఫిక్ ఎక్కడ?
ఇక్కడ కాస్టాబాద్ దగ్గర ఈయనన్నా
మోటార్ సైకిల్ వాళ్ళు ఎందుకు ఆపారు? కాసులాబాద్ వాళ్ళు ఎందుకు వెళ్ళగొడుతున్నారు? ఎందుకు ఇంత అత్యుత్సాహం మీ ఎస్ఐలకు వద్దు.
ఎవరు ఎలాగొట్టలేదు సార్. లేదు సార్, ఓన్లీ
మీ పోస్టింగ్ల కోసం మీరు ఎంపీ గారితో ఉత్తరం తెచ్చుకో, నువ్వు పైరవి చేసుకో.
అట్లా ఎవరు చేయట్లేదు sir.
I'm least bothered, when it is a party program, when it is a party.
అట్లా ఇగో ఈరోజు కాకపోతే మేము ఇంకో దగ్గర చేస్తాం సార్. అట్లా ఎప్పుడు కానీ ఎవరు
నాకు ఇంత అతి ఏంది అంటున్నా, ఇంత అతి చేయొద్దు.
మీరు అలా మాట్లాడకండి సార్. ఒకటి ఏంటంటే పర్సనల్గా మాట్లాడకండి సార్. ఏదంటే చెప్పండి ప్లీజ్ ప్లీజ్ కోఆపరేట్ చేయండి సార్.
ఓకే, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. మీరు చెప్పినా కదా,
ప్లీజ్ కోఆపరేట్
ఏ సార్, మా కార్
ఆయనకు అంత అత్యుత్సాహం ఎందుకు,
చేయండి సార్.
లేపుతురు, మా బండి లేపుతురు.
ఈయనకు అంత అత్యుత్సాహం ఎందుకు, ట్రాఫిక్ ఎందుకు?
ఎవరు ఉత్సాహం ఏం చేయట్లేదు సార్. ట్రాఫిక్ మాత్రం డైవర్ట్ చేస్తున్నాం.
చేసుకోర్రి, ట్రాఫిక్ డైవర్ట్ చేసుకో.
అదే చెప్తున్నాం సార్. చాలాసేపు అయింది 1 అవర్ అవుతుంది.
కావాలని ఉద్దేశపూర్వకంగా బైక్ల మీద వస్తున్న మా బీజేపీలని ఇగో ఈయన ఆయన ఇద్దరు కలిసి పంపించారు.
అట్లా ఎవ్వరు చేయలేదు సార్. లేదు సార్, ఓన్లీ డైవర్ట్ చేస్తున్నాం.
అందుకని మేము హాఫ్ అన్ అవర్ చేసి వెళ్ళిపోదాం అనుకున్నాం.
ఇక్కడ ఈ రూట్లో వచ్చే వాళ్ళని
మేము మాకు తెలుసు ట్రాఫిక్ ఇబ్బంది లేదో మాకు తెలుసు. మేము చాలా మర్యాద ఇద్దాం అనుకున్నాం. మీ ఎస్ఐలు ఇద్దరికి బాగా బీఆర్ఎస్ కన్ను వాళ్ళు వేసుకొని చేయాలని చేయమన్నారు వాళ్ళు ఇద్దరు. చలో నువ్వు ask them to అంత భయం ఎందుకు?
ఏం లేదు సార్, అట్లా తప్పు డ్యూటీ ఏం చేయము మా.
తప్పు డ్యూటీలు చేసుడు ఎందుకు? మేము చట్టాన్ని చాలా గౌరవిస్తాం, వాళ్ళు గౌరవించకపోతే మేము గౌరవిస్తాం.
మేము కూడా అదే సార్, చట్టంని 100% దాని గురించి చెప్తున్నాం. చాలా సేపు అయింది సార్. ఇంకా
No, today the way in which your SIs behaved is not proper. కావాలని మా వాళ్ళని వెనకకు బెదిరించి పంపించడాన్ని మేము తప్పుపడతాం.
మీరు ఇప్పుడు ఏదైతే ఇప్పుడు మీ ప్రొటెస్ట్ దేనికైతే ఉందో అది చేయండి సార్.
వాళ్ళ మీద ప్రొటెస్ట్ చేస్తాం, వాళ్ళిద్దరు ఎస్ఐల మీద ప్రొటెస్ట్ చేస్తాం.
అదే డైవర్ట్ అవుతుంది సార్. ఇప్పుడు యాక్చువల్ ప్రోగ్రామ్ ఏదైతే దాన్ని చేసుకొని వెళ్ళారు సార్ ఇవన్నీ.
కానీ చాలా అఫీషియల్ ప్రోగ్రామ్ మేము చేసుకున్నాం హాఫ్ అన్ అవర్. తర్వాత మా ఎస్ఐలు ఇద్దరు ప్రవర్తనకి నిరసనగా మేము చేస్తా ఉన్నాం సార్.
వర్ధిల్లాలి రగన్న పోరాటం.
మేము హాఫ్ అన్ అవర్ చేసి వెళ్ళిపోదామని అనుకున్నాం, ఎందుకంటే హైవే ఎక్కువసేపు ట్రాఫిక్ ఇబ్బంది పెట్టనేది మా ఉద్దేశం. కానీ మీ ఎస్ఐల అత్యుత్సాహ ప్రవర్తన ఏదైతుందో మా దగ్గర రావడం లేవు సార్, లేవు లేవు.
మీకు సేమ్ చేసింది సార్, మీరు అర్థం చేసుకోండి
మీ ఇప్పుడు చేస్తుంది పోలీసు వాళ్ళ ప్రవర్తనకు వ్యతిరేకంగా.
సార్. సార్ అట్లేం లేదు, ఏమైనా ఉంటే మేము తీసుకుంటాం సార్.
మా మిరుదొడ్డి ఎస్ఐ, భూంపల్లి ఎస్ఐల ప్రవర్తనకు నిరసనగా చేస్తాం.
మా నాలెడ్జ్ పెట్టాక తప్పకుండా చేస్తాం
మీ నాలెడ్జ్లోకి ఎందుకు వస్తుంది సార్? మీ నాలెడ్జ్లో ఓన్లీ బీఆర్ఎస్ ఫోన్లే రింగ్ అవుతాయి కదా.
తప్పకుండా సార్. అట్లేం లేదు సార్, తప్పకుండా చేస్తాం సార్.
జై రగన్న, జై రగన్న, జై రగన్న.
మా కార్యకర్తల్ని ఇంటెన్షనల్ గా చేసిర్రు.
రగన్న నాయకత్వం.
నేను మీరు సిఐ గారు మేము విన్నాం, 100% చట్టాన్ని గౌరవించాం. ఈ అత్యుత్సాహం, ఈ కొత్త ఎస్ఐల పెత్తనం మా మీద నడవదు, నడవదు, నడవదు సార్, నడవదు.
లేదు లేదు సార్, మళ్ళీ ఇంకోసారి ఏదైనా ఉంటే కూడా జరగకుండా చూస్తాం. అట్లా కాదు,
నాకు అంత అత్యుత్సాహం చూపెడితే మాకు చూపెట్టరాదు, మేము కూడా చూపెడతాం.
అది ఓన్లీ ట్రాఫిక్ డైవర్ట్ చేశారు సార్. అది ఏదైనా జరిగి ఉంటే కానీ మేము చూస్తాం సార్, మళ్ళీ జరగకుండా చూస్తాం.
మేము చాలా మర్యాదగా ఉన్నాం. వాళ్ళు కావాలని తొందర వాళ్ళు కావాలని
చిన్నదాన్ని తీసుకొని మరి
చిన్నది కాదు, వాళ్ళు కొత్తగా వచ్చి రాగానే బీఆర్ఎస్ పోస్టింగ్ ఇచ్చి రాగానే అత్యుత్సాహం చూపించి తాళం చేయాలి గుంజుకున్నాడేంది? లైసెన్సులు ఇప్పిరు మీకు చేతనైతే. రోజాడ నిల్చొని లైసెన్సులు ఇప్పిర్రి, లైసెన్సులు ఇప్పిరు. మేము ఇప్పిస్తున్నాం 10,000 మందికి, మీరు 1000 మందికి ఇప్పిర్రి, మంచిగా ఇయ్యిర్రి. మా పార్టీని టార్గెట్ చేస్తే మేమెందుకు కోరుకుంటాం సిఐ గారు?
ప్రజల కోసం పోరాటం చేస్తున్న రగన్న నాయకత్వం. జై రగన్న, జై రగన్న, జై రగన్న. రగన్న నాయకత్వం, రగన్న నాయకత్వం, రగన్న నాయకత్వం.
కూర్చోవే. కూర్చో కూర్చో. Police go back, police go back. A police go back, police go back.
జై రగన్న, జై రగన్న, రగన్న గారి నాయకత్వం, రగన్న గారి నాయకత్వం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఎందుకు లేస్తున్నావు? అరే వీడియో తీసుకోనివా? ఏ స్లోగన్స్ చెప్పు, స్లోగన్స్. ఏ
ఎవని పాలయ్యింది రో తెలంగాణ, ఎవడేలుతున్నాడు
పాడు తెలంగాణ.
ఎవని పాలయ్యింది రో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రా తెలంగాణ. ఆ రోజు వీరన్న పెళ్లి లలితక్క కర్రూరు మైలన్న ప్రాణాలు ఇచ్చిరి, నెత్తురు ధారపోసేరా. ఎవని పాలయ్యింది రో తెలంగాణ, ఎవని పాలయ్యింది రా తెలంగాణ, ఎవడేలుతున్నాడు రా తెలంగాణ. ఎవని పాలయ్యింది రా తెలంగాణ, ఎవడేలుతున్నాడు రా తెలంగాణ.
ఏ కూర్చో
దొంగల పాలాయ రా తెలంగాణ, దోపిడి పాలాయ రా తెలంగాణ.
అన్నా.